యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు అప్లోడ్ చేయనటువంటి వీడియో Rottela dargah గురించి నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మొత్తం విషయాలు కూడా నేను తెలియజేస్తాను Rottela dargah గురించి. రొట్టెలు అనేది ఎలా పడుతారు, అక్కడ బోటింగ్ అనేది ఎలా చేయాలి, చేస్తే ఎక్స్పీరియన్స్ ఏ విధంగా అనేది ఉంటుంది, దాని ధర అనేది ఎంత, నైట్ ఎలా ఉంటుంది దర్గా అనేది, పగులు అనేది ఎలా ఉంటుంది, అక్కడికి వచ్చినటువంటి జనాల యొక్క అభిప్రాయం మరియు దర్గా లోపల ఉండేటటువంటి సన్నివేశాలు, ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. మీకు అన్ని విషయాలు కూడా Rottela dargah గురించి నేను తెలియజేస్తాను. మీరు ఇక్కడ చూస్తున్నది ఈ రొట్టెల దర్గాలో ఉన్నటువంటి షాప్స్ అన్నమాట. అనేక మంది ఈ రొట్టెల దర్గాకి వస్తూ ఉంటారు. భారతదేశంలో నలుమూలల నుంచి ఈ Rottela dargahకి వస్తారు. ఇది Rottela dargah అనేది మనకి Andrapradeshలోని నెల్లూరు జిల్లాలో ఈ Rottela dargah అనేది ఉంటుంది. దాదాపు ప్రతి ఏటా కూడా 15 లక్షల మంది రొట్టెలను పట్టుకునేదానికి వస్తూ ఉంటారు. ఈ సైడ్ షాపులన్నీ కూడా ఏంటంటే రొట్టెలు అనేది చేసి అమ్ముతూ ఉంటారన్నమాట. ఈ రొట్టె తింటే కోరికలు తీరుతుంది అనేటటువంటి నమ్మకం అనేది చాలామంది జనాలలో ఏర్పడడం వల్ల ఈ Rottela dargah అనేది చాలా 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 ఫేమస్ అయింది. మీరు ఇక్కడ చూస్తున్నారు ఇదంతా చెరువు అన్నమాట. ఈ చెరువులోకి దిగి రొట్టెలని పడుతారు, వాళ్ళ యొక్క కోరికలను తీర్చుకుంటారు. మళ్ళీ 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 కూడా కోరికలు తీర్చుకునే ప్రతి సంవత్సరం కూడా ఈ Rottela dargah సందర్శించేందుకు కుటుంబ సమేతంగా వస్తారు. కొందరు స్నేహితులు వస్తారు, హిందువులు వస్తారు, ముస్లిమ్స్ వస్తారు. కులాలకు మతాలకు అతీతంగా ఎంతోమంది Rottela dargahకి రావడం అనేది జరుగుతూ ఉంది. ఎంతమంది జనాభా చూడండి, ఎటు వైపు చూసినా సరే జనాభా జనాభా జనాభా, షాపులు షాపులు షాపులు. 15 లక్షల మంది వరకు కూడా వస్తారు. భారతదేశం నుంచి వస్తారు, శ్రీలంక నుంచి వస్తారు, బంగ్లాదేశ్ నుంచి వస్తారు, అన్ని దగ్గర నుంచి కూడా వస్తారనమాట. ఇదంతా మీరు ఇక్కడ అంతా చూస్తున్నారు కదా, ఈ Rottela dargah ఎంతోమంది వస్తారు కాబట్టి వాళ్ళ కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ షాపులు అనమాట. షాపులు అది మనం నేరుగా Bara Shaheed dargah దగ్గరికి పోతున్నాం. ఇక్కడ పెద్ద మినార్లు కనిపిస్తున్నాయి కదా దూరంలో, అది Bara Shaheed dargah అనమాట. ఈ Bara Shaheed dargah పక్కన ఉన్నటువంటిదే ఈ లాల్ దర్గా, ఎర్రగా ఉంది కదా, ఇది కూడా ఒక దర్గా అన్నమాట. Rottela dargahకి వచ్చిన ప్రతి ఒక్కరూ దీనిని కూడా సందర్శిస్తూ ఉంటారు. లోపల ఎలా ఉంటుందనేది మీ అందరికీ కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అనేది లోపల అనేది ఉంటుందన్నమాట. ఎంట్రన్స్ అనేది కానీ ఇక్కడికి కూడా ఏంటంటే చాలామంది ఆ భక్తులు వస్తూ ఉంటారు. భక్తులు అనేది వచ్చి లోపల పూజలు అనేది చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క కోరికలను ఇక్కడ కూడా అడుగుతూ ఉంటారన్నమాట. ప్రార్థన అనేది చేస్తూ ఉంటారు. ఈ యొక్క దర్గాలో. ఈ దర్గా యొక్క బయట అనేది లోపల అనేది ఎలా ఉంటుందో నేను చూపిస్తున్నాను చూడండి. మరి ఇక్కడ పైకి కూడా పోవచ్చు అనమాట. స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ ఎక్కితే కూడా మనకి ఈ దర్గా అనేది ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనం Bara Shaheed dargah దగ్గరికి మనం ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇది Bara Shaheed dargah. ఇదంతా క్యూ అనమాట. క్యూలో పోతూ ఉంటారు. మామూలుగా క్యూ అనేది ఉండదు. ఇప్పుడు Rottela panduga సందర్భంగా అనేక మంది వస్తారు కాబట్టి ఇక్కడ క్యూ అనేది పెట్టడం అనేది జరిగింది. ఈ క్యూలో అందరూ కూడా వెళ్ళి ఆ Bara Shaheed dargah లోపలికి వెళ్తారు. రొట్టెలు పట్టుకొని కొందరు లోపలికి వెళ్తారు. ఆ రొట్టెలు పట్టుకోకుండా కూడా కొందరు ఈ Bara Shaheed దర్గాలోకి వెళ్తూ ఉంటుంది. అంతా క్యూ చూశారు కదా జనాభా, ఇదంతా కూడా ఏంటంటే క్యూ అనమాట. ఈ క్యూలో పోతూ ఉండగా ఈ మట్టి పేర్చుకుంటూ పోతూ ఉన్నారు. ఈ పేర్చుకుంటూ పోతూ ఇక్కడ కూడా ఏందో కోరికలు అనేది అడుగుతున్నారు. నేను చూపిస్తాను ఇక్కడ మీరు చూడండి. ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా లేడీసు. ఈ లేడీస్ అంతా కూడా చూడండి ఆ గోడ పట్టుకుంటున్నారు. గోడ పట్టుకొని వాళ్ళు ఇక్కడ ఏంటంటే అడుగుతున్నారు అన్నమాట. ఆ మట్టి అనేది ఒకదాని మీద ఒకదాని మీద పేర్చుకుంటూ వాళ్ళకి ఏందో కావాల్సినది అడుగుతూ ఉన్నారనమాట. ఇది ఒక ఇక్కడ ఉండేటటువంటి ఇది ఒక ఆచారం. ఇప్పుడు మనం చెరువులోకి వచ్చేసాం అనమాట. నెల్లూరు చెరువు, రొట్టెల చెరువు, Rottela panduga. ఈ చెరువులోకి దిగుతారు, రొట్టెలు పడతారు, కోరికలను తీర్చుకుంటారు. ఇక్కడ అనేక మంది వస్తారు. ఇసకేసిన రాళ్ళ కింద పడినటువంటి ఇసుక అనేటటువంటి జనాభా అనమాట. అంతమంది జనాభా అనేది ఈ చెప్పులు అనేది ఇప్పేసి ఈ నీళ్ళల్లోకి దిగి పైన గుడ్డ అనేది వేసుకొని ఇక్కడ వీళ్ళు రొట్టెలు అనేది పడతారు. ఈ ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను మీకు చూడండి. ఇక్కడ కొంచెం ముందుకు పోతే ఈ చెరువులోకి దిగామనుకోండి, ఇక్కడ ఈ విధంగా అనమాట రొట్టెలు మార్చుకుంటూ ఉంటారు. సంతాన రొట్టె, ఆ చదువు రొట్టె, ఆరోగ్య రొట్టె, ఇంకా వేరే రొట్టెలు, ఏదో ఒక రొట్టెలు, ఇంకా చాలా రకాల రొట్టెలు ఉంటాయి అనమాట. ఇట్లా ఈ విధంగా చూడండి నీళ్లు చల్లుకొని రొట్టెలు అనేది మార్చుకుంటూ ఉంటారు. ఇదొక పద్ధతి అనమాట. ఇది చాలా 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 ఫేమస్. జనాలకి ఇదొక నమ్మకం. చెరువులోకి దిగి నెత్తి మీద నీళ్లు చల్లుకుంటే కోరికలు అనేది తీరిపోతాయని ఎంతోమంది వస్తూ ఉంటారు. కడప నుంచి, ఆ సైడ్ నుంచి, రాయలసీమ నుంచి కూడా ఎక్కువ మంది ముస్లిమ్స్ వస్తారు, హిందూస్ కూడా వస్తారు. మీకు నేను మొత్తం కూడా అక్కడ జనాల్ని అడిగి నేను ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి. అంటే దేనికోసం వచ్చారు, ఎన్నిసార్లు వచ్చారు, కోరికలు నిజంగా తీరినాయా లేదా, ఇవన్నీ కూడా నేను ఇప్పుడు మీకు అడుగుతానమాట. ఒకసారి మీరు దీనిని కూడా అంటే జనాలు ఏం చెప్తారు అనేది కూడా ఒకసారి మీరు కానీ వింటే మీకు అర్థమవుతుంది.
మనం నెల్లూరుకి చేరుకున్నాం.
నెల్లూరుకి చేరుకున్నాం. నెల్లూరులోని రొట్టెల దర్గాకు వచ్చాం.
నెల్లూరులోని రొట్టెల దర్గాకు వచ్చాం. ఈ చెరువులో రొట్టెను పట్టేందుకు ఎంతోమంది ఇక్కడికి వస్తారు. దాదాపు 15 లక్షల మంది బంగ్లాదేశ్, శ్రీలంక, భారతదేశంలో, నార్త్ ఇండియా, సౌత్ ఇండియా, Andrapradesh లో మరియు కర్నూలు, చిత్తూరు మరియు తెలంగాణ వీటన్ని దగ్గర నుంచి కూడా ఎంతోమంది భక్తులు రొట్టెను పట్టుకుంటే అదృష్టం వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో ఎంతోమంది వస్తారు.
జెంట్స్ క్యూ లైన్ సపరేట్గా ఉంది. ఎవరెవరు క్యూ లైన్లో వాళ్ళు వెళ్ళాలండి. అదేవిధంగా దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళు, రొట్టెలు పట్టేదానికి దర్గాకి షాప్కి వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విలువైన బంగారు ఆభరణాలు, పర్సులు అవన్నీ జాగ్రత్త చేసుకోవాలి.
ప్రతి ఏటా కూడా ఇది జరుగుతుందన్నమాట. మొహరం పండుగ అప్పుడు ఈ యొక్క పండుగ అనేది జరుపుకుంటారు. ఇక్కడ భక్తుల విశ్వాసం ఏంటంటే రొట్టెను పట్టుకుంటే అదృష్టం వస్తుందని. అయితే ఎక్కడి నుంచి వచ్చారో, ఎవరెవరికి అదృష్టం వచ్చింది, కోరికలు తీరుతున్నాయా లేదా, ఇవన్నీ కూడా అడిగి మనం తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి అన్న.
అన్న నా పేరు యాసిర్ అన్న, మాది హిందూపూర్ నుంచి వచ్చినాను.
ఏ ఊరన్నా మీది? హిందూపూర్ నుంచి. ఎన్నోసార్లు వస్తున్నారు ఇక్కడికి?
ఇప్పుడు నేను 3 సంవత్సరాల నుంచి వస్తున్నా అన్న.
ప్రతి సంవత్సరం వస్తారు.
ప్రతి సంవత్సరం వస్తాము అన్న.
దేనికి వస్తారు అన్నడికి?
మేము మనసులో ఒక కోరిక కోరుకుంటాము, కోరుకొని ఒక రొట్టె అందుకుంటాము. మనకి తీసుకుంటాం కదా రొట్టె, అది మనకి నెరవేరిందనుకో మళ్ళీ మనం రొట్టె పంచకొస్తాము. మళ్ళీ మాకు యాద కావాలనేది రొట్టె మళ్ళీ ఇప్పించుకుంటాము. మళ్ళీ ఆ కోరిక తీరితే ఆ కోరిక మీద రొట్టె వదులుతాం అన్న.
కోరిక తీరిందా ఎంతకి?
పోయినసారి వచ్చిండేది కోరిక తీరింది, ఈ పోయినసారి వచ్చిండేది ఈసారి తీరింది,
ఈసారి తీరలా.
బోలో.
తీర్పుకున్నాము. మళ్ళీ ఇంకోటి కావాలా, ఆ రొట్టె చిక్తాను లేదు మనకి.
ఏ రొట్టి కావాలి?
మనకి భూమి కొనే రొట్టె కావాలన్నా.
భూమి కొనే రొట్టి కావాలి.
పోయినసారి వ్యాపారాలు రొట్టె కొనింటిమి, దేవుడు వ్యాపారాల్లో బాగా ఇచ్చినాడు. ఇప్పుడు భూమి తీసుకోవాలని ఉన్నాము, నచ్చిండే భూమి వాళ్ళు ఇస్తాను లేదు, మేము తీసుకుందామని ఏదైనా భూమి రొట్టె తిక్కితే ఎత్తుకుందామని వచ్చినాము.
ఓకే, ఇంకా దొరకలేదు.
ఇంకా దొరకలేదు, ఎతుకుతున్నాము.
అంటే వేరే వాళ్ళు ఎవరైనా భూమి రొట్టి వస్తేనే మీకు రావాలా?
వేరే వాళ్ళు ఎవరైనా భూమి కొన్నాము, మాకు భూమి అనుకున్నాము కొన్నాము అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు కొనింటారు, ఇంకా వాళ్ళు అవకాశం మాకు ఇస్తారు కదా, వాళ్ళ దగ్గర మనం రొట్టె తీసుకొని మనము మళ్ళీ మా కోరిక నెరవేరుతుందని ఒక నమ్మకము తీసుకొని మనం ఆ రొట్టె తింటాము, మనకు ఒక నమ్మకం
ఓకే, మీరు ఎక్కడ వస్తున్నారా?
మేము హిందూపురం నుంచి వచ్చాము.
హిందూ నుంచి. మీరు ఎన్నోసారి వస్తున్నారు?
మేము ఇది నాలుగోసారి వచ్చినాం.
నాలుగోసారి వస్తున్నారు. మీ కోరికలు తీరినాయా?
తీరినాయి సార్.
అంటే ఇక్కడ అందరూ కోరికలు తీరాయని చెప్పి వస్తున్నారు అంతే.
కోరికలు తీరినాయని వస్తున్నారు.
అంతే, ఏం ఒక విహారయాత్రగా ఏం లే.
ఏం లేదు, కోరికలు విహారయాత్రకు కూడా వస్తారు, కానీ కోరికలు తీరుతాయి. ఎవరో ప్రాబ్లం ఉంటాయి కదా, పెళ్లి కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, బిజినెస్ రొట్టి కావాలా అది అని ఇక్కడ వచ్చి తీసుకొని పోతే అది సక్సెస్ జరుగుతుందని నమ్మకం పెట్టుకొని వస్తూ ఉంటారు జనాలు.
చాలా మందికి కూడా ఈ మధ్య సంతానం లేదు, ఇక్కడికి వస్తే సంతానం వచ్చేస్తుంది నమ్మకం.
వచ్చేస్తుందని నమ్ముతా ఉన్నారు, కానీ దేవుని నమ్మకం అంతే.
వచ్చేస్తుందని నమ్మకము.
అదేలే, ఒక చిన్న ఆశ,
దేవుడు ఇస్తాడు, దేవుడి చేతిలో ఉంది ఆశ,
ఆశ
అది వచ్చేదాని తర్వాత సంగతి.
ఆశ మీద కోరికలు తిరుగుతుంది.
ఒక ఆశ అంతేలే, ప్రపంచం అంతా ఆశ మీదే జరిగేదంతా, ఒక ఆశ మీదే.
ఆశ మీదే అది. ఇక్కడే Nellore Rottela panduga కోసమే ఇక్కడే వచ్చేది, ఫేమస్.
అవునులే, Nellore అంటే ఫేమస్ మొత్తం.
ఇంకెక్కడ బయట ఎక్కడ ఇక్కడ ఇట్లావి జరిగేవి బయట ఎక్కడవి జరగలేదు. ఇక్కడ జరుగుతుందని ఒక ఆశతో వస్తారు,
అంటే ఒక రొట్టి పట్టుకునే ప్రాసెస్ ఎక్కడా లేదని.
ఎక్కడా లేదని.
అవునవునులే, ఎక్కడా లేదులే.
చాలా చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు, ఖమ్మం నుంచి, బెంగళూరు నుంచి, చాలా దూరం నుంచి జనాలు వస్తూ ఉంటారు. ఈ 5 రోజుల పండుగ నడుస్తుంది ఇది.
5 రోజులు నడుస్తుంది మొత్తం.
5 రోజులు నడుస్తుంది ఇది.
ఓకే, దర్గాలోకి పోయారా?
లేదు ఇంకా రొట్టున్నాము,
లేదు ఇంకా పోలేదు,
ఎంతమంది వచ్చారన్నా మొత్తం మీరు?
మనం నలుగురు వచ్చినాంనా.
మేము నలుగురు వచ్చినాము.
10 సార్లు అట్టే వస్తారు మాట్లాడుకోండి.
ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాము.
ఓకే ఓకే అన్న.
నా పేరు హరినాథ్ అన్న.
ఏ ఊరన్నా మీది?
మాది మంగళగిరి.
మంగళగిరి. మంగళగిరి నుంచి వస్తున్నారా? ఎన్నోసారి అన్న రావడం?
ఫస్ట్ టైమే.
ఫస్ట్ టైము. ఉన్నాయి కోరికలు తీరుతాయని ఎవరు చెప్పారా లేదా మీరు తెచ్చి చూసారా?
చెప్పారు.
వేరే వాళ్ళు చెప్పారు. ఓకే ఓకే, రొట్టెలు పట్టేదానికి వచ్చారు.
ఎస్.
నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కూడా, కలెక్టర్ గారు కూడా వచ్చారు ఏర్పాట్లు చూసేందుకు.
అంతా ఏర్పాట్లు పరిశీలిస్తూ ఉన్నారు. మరి ఇది మీరు చూస్తున్నది ఇదంతా కూడా ఏంటంటే Rottela dargah యొక్క పార్క్ అనమాట. బోటింగ్ కోసం మేము వచ్చాము. బోటింగ్ కోసం టికెట్లు అనేది తీసుకోవాలి. ఇక్కడ టికెట్లు అనేది తీసుకొని బోటు అనేది ఎక్కాలన్నమాట. బోటు ఎక్కితే మొత్తం కూడా ఏంటంటే చెరువులో ఒక ట్రిప్ అనేది వేస్తారు. ఈ విధంగా అనేది ఈ ట్రిప్ అనేది వేస్తారు. చెరువులో నుంచి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా లొకేషన్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట చెరువును చూసేదానికి. ఈ బోటింగ్ అనేది పోతే 200 రూపాయల టికెట్. మీరు కూడా పోవాలంటే పోవచ్చు. నైటు దర్గా యొక్క లొకేషన్స్ కూడా మీకు నేను చూపిస్తాను. మొత్తం లొకేషన్స్ చూడండి. నైట్ కూడా వ్యూయింగ్ బాగుంటుంది అనమాట. ఇక్కడ జైంట్ వీల్ అనేది ఉంది. పిల్లల్ని తీసుకొని వచ్చి బాగా ఆడుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి ఏ విధంగా అతను తిప్పుతున్నాడో, భయం వేసిపోతుంది నాకైతే చూసి. నేనైతే ఎక్కలేను, నాకు కొంచెం టెన్షన్ వస్తుంది. కానీ ఎంజాయ్ చేయాలి, ఫ్యామిలీతో వచ్చి కానీ పిల్లలు కానీ ఎంజాయ్ చేయాలంటే హాయిగా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఎంత స్పీడ్గా తిప్పుతున్నాడు, ఎంత స్పీడ్గా తిప్పుతున్నాడు, భయం అనేది వేస్తున్నాడు. జైంట్ వీల్స్ ఇక్కడ చాలా చాలా ఇవన్నీ కూడా ఉంటాయి. ఇదనమాట Rottela dargah యొక్క విశేషాలు. మీ అందరి కోసం కూడా నేను ఎంతో కష్టపడి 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 తీస్తూ ఉన్నాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోలు నేను పెడుతూ ఉంటాను. ఇంతటితో ఈ వీడియో అనేది ముగుస్తూ ఉన్నాను అనమాట. మీ అందరికీ సెలవు.